ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పిండి వంటలు, కొత్త బట్టలు, దివ్వెల వెలుగులు, వీటితోనే సరిపోదు. టపాసుల మోత మోగిస్తేనే దీపావళి పండగ పూర్తయినట్టు. ఒకవైపు వర్షం బెడద భయపెడుతున్న పర్యావరణ పరిరక్షణ పేరుతో అవేర్నెస్ పెరిగిన క్రాకర్స్ ట్రెడిషన్ మాత్రం తగ్గేదే లేదు. మిడిల్ క్లాస్, హయ్యర్ క్లాస్ అన్న తేడా లేకుండా ప్రతి ఫ్యామిలీలో క్రాకర్స్ కోసమే ఒక బడ్జెట్ కేటాయించుకుంటుంటారు. ఆ మొత్తం డబ్బులు ఇవాళ ఖర్చు పెట్టాల్సిందే. క్రాకర్స్ మీద దేశవ్యాప్తంగా పదివేల కోట్ల పైచిలుకు వ్యాపారం జరుగుతుందన్నది ఒక అంచనా. మూడు లక్షల మందికి ఉపాధినిచ్చే వన్ డే వండర్స్ బిజినెస్ ఈ క్రాకర్ బిజినెస్. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్ లో క్రాకర్స్ మేనియా మామూలుగా లేదు. బ్రాండెడ్ క్రాకర్ కంపెనీస్ తో పాటు రిజిస్టర్డ్ క్రాకర్స్ సేల్స్ పెరిగాయి. ఏడాదికి సరిపడా కిక్కును ఒక్క రోజులోనే ఇచ్చే క్రాకర్స్ కోసం బారులు తీరారు కస్టమర్లు. గంటల తడబడి వేచి ఉండి మరీ క్రాకర్స్ క్రాకర్స్ కొనుగోలు చేస్తున్నారు. ధరలు పెరిగినా అమ్మకాలు జోరు మాత్రం తగ్గడం లేదు. మూడు కాకర పువ్వొత్తులు ఆరు మతాబులుగా సాగిపోతుంది పటాసుల వ్యాపారం.
ఎవ్రీ ఇయర్ చేసేది చేయాల్సింది, మనం మన ధర్మం మనం చేయాల్సింది. ఇది ఇప్పటి నుంచి రావట్లేదు కదా, కొన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ చేయాల్సిందే.
చాలా మంది జనం బాగా వస్తున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దివాళీ వైబ్స్ వచ్చినాయి. యాక్చువల్లీ మాకు సూపర్ సేల్ జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ పెట్టుకున్నాం కానీ ఈసారి చాలా బాగా జరుగుతుంది, జనాలు కూడా బాగా వస్తున్నారు.
స్టార్టింగ్ చిన్న చిన్న కాకర పువ్వొత్తుల నుంచి పెద్ద పెద్ద నైట్రోజన్ బాంబుల వరకు అన్నీ దగ్గర సెట్ చేసుకొని తొమ్మిది తొమ్మిది నుంచి రాత్రి పన్నెండు వరకు ఫుల్గా ఇంకా క్రాకర్స్ మామూలుగా పేల్చాము. దడేలు దడేలు మనం పేల్చేస్తాము, మామూలుగా ఉండదు దివాళీ అంటే.
ఇక ఈ సందట్లోనే సడేమియాగాళ్లు చొరబడ్డారు. ఆన్లైన్ లో ఆర్డర్ చేయండి, ఎనభై శాతం డిస్కౌంట్ పొందండి అంటూ ఒక పేరు మోసిన కంపెనీ పేరు మీద సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. కాంబో ఆఫర్స్ ప్రకటించి ముందస్తుగా పైసలు దండుకొని క్రాకర్స్ డెలివరీ చేయకుండా జెండా ఎత్తేసిన వైనం తమిళనాడులో బయటపడింది. బీ అలర్ట్ అంటున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. మరింత తాజా సమాచారం మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, చెప్పండి, క్రాకర్స్ మోజు ఏ రేంజ్ లో ఉంది? అలాగే తమిళనాడులో బయటపడ్డ ఆన్లైన్ మోసం డీటెయిల్స్ ఏంటి? మొత్తం దీవాళీ వైబ్స్ ఏ విధంగా ఉంది? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా దివాళీ వైబ్స్ చాలా వైబ్రెంట్ గా కనపడుతుంది. ఎందుకంటే మనం చెప్పినట్టుగా కూడా సంవత్సరానికి సంబంధించిన సందడి మొత్తం ఈ ఒక్క రోజులో చూపించుకోవాలనేది ఆ దీపావళి పండుగ ముఖ్య ఉద్దేశం. కాబట్టి క్రాకర్స్ మీద చాలా డిమాండ్ ఉంది. రేట్లు విపరీతంగా ఉన్నాయి, దానికి తగ్గట్టుగా డిమాండ్ కూడా ఉంది. సో దాంతో చాలా చోట్ల డిస్కౌంట్లను ప్రకటిస్తున్నారు. సో ఇదే సందర్భంలో ఈ సైబర్ కేటుగాళ్ళు కూడా తమిళనాడులో పెద్ద భారీ మోసానికి తీశారు. ఒక పేరు మోసిన పాండ్యన్ క్రాకర్స్ అనే పేరుకు సంబంధించిన ఒక వెబ్సైట్కి సంబంధించిన వివరాలను తీసుకొని తమిళనాడులో వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్లతోటి ప్రమోషన్ చేయించారు. ఇది పలానా కంపెనీ నుంచి మాట్లాడుతున్నాము, మా కంపెనీకి సంబంధించిన క్రాకర్స్ని మీరు ప్రమోట్ చేయాలి, దాంట్లో సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము అంటూ వాళ్ళు ప్రమోట్ చేయడంతో ఆ సోషల్ మీడియా ప్రమోషన్ని చూసి ఆన్లైన్లో చాలామంది కూడా వెబ్సైట్లో బుక్ చేసుకున్నారు. సో దీంతో ఒక్కొక్కళ్ళు వాళ్ళు కాంబో ఆఫర్లు ఐదు వేల కాంబో ఆఫరు, ఏడు వేల ఐదు వందల కాంబో ఆఫర్లు, పదివేల కాంబో ఆఫర్లు ఇలా ప్రకటించారు. ఈ ప్రకటించడంతో వాళ్ళు ఆ కాంబో ఆఫర్లను కొనుగోలు చేయడం జరిగింది. తీరా డెలివరీ చేయకపోవడంతో కంపెనీ దగ్గరికి వెళ్తే అసలు ఆ కంపెనీ వాళ్ళు ఈ ఆన్లైన్ ప్రమోషన్స్కి మాకు సంబంధం లేదు అంటూ వాళ్ళు చూపించారు. సో ఎందుకంటే ఇక్కడ ఈ ప్రమోషన్స్లో భాగంగా చూసుకుంటే రేట్లు ఒకసారి గమనిస్తే రెండు వేల నాలుగు వందల రూపాయలు దీని ధర ఉంది. ఒక్క బాక్స్ ధర రెండు వేల నాలుగు వందల రూపాయలు. ఇది చిచ్చుబుడ్ల లాంటివి క్రాకర్స్ ఇవి. వీటి ధర కూడా ఒకసారి గమనించుకున్నట్టయితే పద్దెనిమిది వందల రూపాయల ధర ఉంది ఇది. సో ఇలా రకరకాల ధరలు ధరలు భారీగా ఉండటంతో ఇది చూసారా పదమూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. కేవలం ఒకటి రెండు మూడు ఐదు చిచ్చుబుడ్లకు ధర పదమూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. సో దీంతో డెబ్బై శాతం ఎనభై శాతం ప్రమోషన్ అనగానే వాళ్ళు చూసా వాళ్ళు రావటం జరిగింది. సో ఈ రకంగా సైబర్ కేటగాళ్ళు మోసం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్నాము. సేల్స్ ఎలా ఉన్నాయి నిర్వాహకులతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి సేల్స్ ఎలా ఉంది? రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా.
మీ చూస్తున్నారు సార్, మీ సేల్స్ ఎట్లా ఉంది?
Okay
full crowd. మా బిజినెస్ సెవెన్ ఇయర్స్కి వెళ్ళి చేస్తున్నాం సార్ ఆల్రెడీ.
ఓకే
ఇన్ మొత్తం హోల్సేల్ రేట్లో ఇస్తాం సార్ కస్టమర్కి.
అయితే ఇప్పుడు ఈ క్రాకర్స్ గ్రీన్ క్రాకర్స్ అని అంటారు. అసలు ఏంటి గ్రీన్ క్రాకర్స్, ఎట్లా కొనుక్కోవాలి, ఎట్లా తెలియాలి? మీరు గ్రీన్ క్రాకర్స్ కాకుండా వేరే క్రాకర్స్ అమ్మితే ఎట్లుంటుంది, కొంటే ఎట్లుంటుంది, అసలు ఏంటి?
ఒక క్రాకర్స్ వస్తుంది, పొల్యూషన్ వస్తుంది, సౌండ్ పొల్యూషన్ ఉంటుంది, ఒకటి నాన్ పొల్యూషన్. ఇప్పుడు మన స్టేట్లో సార్ మొత్తం నడుస్తుంది. కొద్ది వాళ్ళు కొంచెం మందిలో సౌండ్ పొల్యూషన్ వాడతారు, కొద్ది కొంచెం మనిషిలో నాన్ పొల్యూషన్ వాడతారు.
ఓకే
కానీ వాడింది అందరు యూటిలైజే.
సో ఇది ఓవరాల్గా పరిస్థితి. విపరీతమైన ధరలు పెరగటంతోనే ఈ ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి. గ్రీన్ క్రాకర్స్ కొనుగోలు చేయాలంటున్నారు. దానికి సంబంధించిన నీరి లాంటి ఇట్లాంటి లోగోలు ఉంటాయి. ఈ లోగోలు చూసి మాత్రమే, ఇలాంటి లోగో ఉన్న మాత్రమే సేఫ్ క్రాకర్స్, గవర్నమెంట్తో రిజిస్టర్ అయిన మ్యానుఫ్యాక్చర్స్. సో ఆన్లైన్ విషయాలకి వెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని ఇటు నిర్వాహకులు అంటున్నారు. తమిళనాడు లాంటి సంఘటనలు ఆన్లైన్ మోసాలు ఎలా బలవుతున్నారో కూడా మనం చూసిన పరిస్థితి.
Right, thank you Shravan.